ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే జొన్న రొట్టెల గురించి. షుగర్ పేషెంట్లకైనా జొన్న రొట్టెలు ఇట్లా పిండి పట్టించుకొచ్చిన, ఇట్లా పెట్టిన, పిండి ఇట్లా విసికిన, ఇవి రొట్టె చేస్తాను చూడండి. రొట్టె చేసి ఇట్లా వేసి బజార్లో కొనుక్కొచ్చుకొని తినద్దు, ఇంట్లో చేసుకోవాలి, ఆరోగ్యానికి మంచిది జొన్న రొట్టె కాబట్టి. ఇక చూడండి, నేను మా ఆయన షుగర్ పేషెంట్ అని జొన్న రొట్టె అయితే చేసి పెడతాను. ఇగో ఈ చాట నిండా చేసిన చూడండి. మా అమ్మకి అమ్మ, ఇగో జొన్న రొట్టె మంచిగా ఉంటుంది కదా, నువ్వు చాట నిండా చేసేది కదా. ఇగో చూడు ఎట్లున్నది చూడు, పెద్ద పెద్దగా చేయలేదా చూడు, పట్టుకో, చాలా బాగుంటుంది. ఇప్పుడు మాత్రం నేను కూడా మళ్ళీ అదే రొట్టె నేను చేస్తాను.